No more bondages.
Hallelujah.
ఇక ఏ బంధకాలు నా జీవితంలో ఉండదు.
ఉండవు.
ఇక ఏ కట్లు నాలో ఉండదు.
ఉండవు.
ఏ సంకెళ్ళ చేత కట్టబడదు.
Amen.
I am a holy person.
Yes, Lord.
నేను పరిశుద్ధమైన వ్యక్తిని. చెప్ప, నేను పరిశుద్ధమైన వ్యక్తిని.
పరిశుద్ధ వ్యక్తిని.
నేను పరిశుద్ధమైన వ్యక్తిని.
పరిశుద్ధ వ్యక్తిని.
గట్టిగా చెప్పు, నేను పరిశుద్ధమైన వ్యక్తిని.
నీ పరిశుద్ధ వ్యక్తిని.
నేను పరలోకపు వ్యక్తిని.
నీ పరలోక వ్యక్తి.
గట్టిగా కుడి చేయి పైకి పురుషులు చెప్ప, నేను పరలోకం వెళ్ళే వ్యక్తిని.
నీ పరలోకం వెళ్ళే
నరకానికి సంబంధించిన వ్యక్తిని కాదు, దయ్యపు కుమారుని కాదు, సాతాను కుమార్తెను కాదు, నేను దేవుని కుమారుడను. ఏ సాతానా, నా జీవితంలో నీకు ఇక ఏ అధికారము లేదు. నా యేసు నీ చేతిలో నన్ను బయటకు తీసుకొస్తున్నాడు ఈ రోజున.
Amen.
ఈ రోజు నాకు విడుదల ఇస్తున్నాడు.
Yes, Lord.
ఈ రోజు నాకు విముక్తిని ఇస్తున్నాడు.
Yes, Lord.
బంధింపబడిన వారికి విడుదల ప్రకటిస్తున్నాను.
Yes, thank you, Lord.
యేసు నామములో చెరలో ఉన్న వారికి విముక్తి ప్రకటిస్తున్నాను.
విడుదల.
Break it.
Break.
Break it in Jesus' name.
Break Jesus. Hallelujah.
Hallelujah.
Thank you, Lord.
Hallelujah.
Thank you, Lord.
సంసోను జీవితంలో సంసోను ప్రత్యేకమైన వ్యక్తి కాబట్టి దెలీలా వచ్చింది. లేకపోతే ఆహాబుల దగ్గరికి దెలీలాలు రారు. సంసోన్ దగ్గరికే దెలీలాలు వస్తారు. నీ దగ్గరికి ఎందుకు సాతాను వ్యక్తులు మాటి మాటికి వస్తున్నారంటే నీ అభిషేకాన్ని లాక్కోవడానికి, నిన్ను బానిసలుగా చేసుకోవడానికి. నువ్వు స్వతంత్రుడిగా ఉంటే, నువ్వు పరిశుద్ధుడిగా ఉంటే నీ ద్వారా ఐగుప్తంతా నేలమట్టం నాశనం అయిపోతుంది.
Amen.
నువ్వు త్రాగుబోతుగా జీవించిన జీవితం ఇక చాలు.
Thank you, Lord.
ఈరోజు నువ్వు త్రాగుబోతు జీవితంలోంచి బయటకు వస్తే నీ ద్వారా అనేక మంది త్రాగుబోతులు మారుతారు.
Amen.
ఇక నువ్వు పాపము, లోకము, చెడ్డ జీవితం, పాప భయంకరమైన జీవితం చాలు. ఈరోజు నువ్వు దాంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత ఈ రోజు నుంచి నీ అసలైన జీవితం, ఆశీర్వాదకరమైన జీవితం, పరలోకం నీపై తెరవబడిన జీవితం, దేవుని మహిమను ప్రతిరోజు అనుభవించే జీవితాన్ని ఈ రోజు నువ్వు అనుభవించబోతున్నావు.
Thank you, Lord.
పక్క వాళ్ళు చూసి చెప్పండి, ఈ రోజు నీ జీవితమే మారిపోతుంది.
ఈరోజు జీవితం మారిపోతుంది.
నీ కుటుంబ పరిస్థితి మారిపోతున్నది.
కుటుంబ పరిస్థితి మారిపోతుంది.
గంతులు వేస్తూ వెళ్ళబోతున్నావు.
గంతులు వేస్తూ
లేడీ వలె గంతులు వేస్తూ వెళ్ళబోతున్నావు. ఇక్కడ చాలా మంది పక్షిరాజులు ఉన్నారు, పక్షిరాజులు ఉన్నారు. అయితే మీ రెక్కలు ఇలా వెనక్కి కట్టేశాడు సాతాను. ఈ రోజు మీ రెక్కల కట్టిన కట్లు తెంచబడుతున్నాయి.
Thank you, Lord.
ఎగరండి దేశముపై.
Yes, yes,
దేశం యొక్క ఉన్నత స్థలములపై ఎగరండి.
Oh, hallelujah.
రాష్ట్రంపై ఎగరండి.
Rise up.
మీ ప్రాంతాల్లో ఎగరండి.
Rise up.
గట్టిగా చప్పట్లు కొడుతూ speak in tongues.
Ribaka.